హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. శ్రీశైలంలో లాస్ట్ రోజు అనమాట. లాస్ట్ రోజు మార్నింగ్. ఈరోజు ఇంకా ఆఫ్టర్నూన్ 12 కల్లా మేము రూమ్ చెక్అవుట్ చేయాలి. ఈలోపు పొద్దున్నే ఏం చేశారంటే ఆంటీ వాళ్ళు దర్శనానికి వెళ్ళారు. నాకైతే ఫుల్ హెడేక్ ఉంది, ఇంకా దర్శనానికి వెళ్ళే ఓపిక కూడా లేక నేను ఆగిపోయాను. ఇక నేను ఒక్కదాన్నే అని చెప్పి అత్త కూడా వెళ్ళకుండా నా కోసం ఉండిపోయింది. ఇక వాళ్ళు పొద్దున్నే వెళ్ళారు కదా, మేము కొంచెం తర్వాత ఒక 9 o'clock అలాగా ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసేసి మంచిగా టీ తాగేసి కొంచెం రిలాక్స్గా ఉంటుందని చెప్పి ఇలాగా బయటకైతే వచ్చాము రూమ్లో నుంచి. ఇక్కడ రోడ్ సైడు టిఫిన్ షాప్ ఉంటే ఇక్కడ ఆగాము. ఇంకా ఇప్పుడు నిన్న షాపింగ్ చేసాం కదా, ఇంకా కొన్ని చెప్పారు పిల్లలు ఫోన్ చేసి, ఇంకా అవి తీసుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఏంటంటే ప్రసాదాలు కూడా తీసుకోవాలి. లడ్డు ప్రసాదం తీసుకొని అప్పుడు మళ్ళీ రూమ్కి వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇద్దరం అయితే చెరొక ప్లేట్ దోశ తినేసాము. ఆ తర్వాత మంచిగా టీ తాగేస్తే పోద్ది అనుకొని టీ షాప్ దగ్గర ఆగాము. అయినా కూడా తలనొప్పి తగ్గలేదు. నాకేంటంటే జర్నీ చేసేసరికి బాగా పడలేదు. వాటర్ మారినా కూడా నాకు ఇలాగే అనిపిస్తుంది, బాగా ఎక్కువ ఒళ్ళు వేడి చేసేసి ఇంకా విపరీతంగా తలనొప్పి వచ్చేస్తుంది. ఇంకా చూస్తే రోడ్లు మొత్తం ఖాళీ అయిపోయాయి. పౌర్ణమి పక్క రోజు కదా, జనాలు తగ్గిపోయారు. ఇక్కడ షాపింగ్ చేసే స్ట్రీట్లో అయితే కొంతమంది ఉన్నారు. ఇకపోతే ఫైనల్గా కొన్ని తీసుకున్నాము. పాప వాళ్ళు మెసేజ్ చేశారు ఇలాంటి బ్యాండ్స్ కావాలని చెప్పి, ఇంకా వీటి కోసం వచ్చాము. ఇవి తీసుకొని అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రసాదాల కోసం మళ్ళీ నడుచుకుంటూ అంత దూరం వెళ్ళాలి కదా. ముందే బాగా తలనొప్పి, ఎండ విపరీతంగా ఉంది అసలు. ఇంక ఈ ఎండకి తలనొప్పికి చాలా చిరాకు అనిపించింది నాకైతే, అస్సలు ఓపిక అనిపించలేదు. కాకపోతే ఇంకేం చేస్తాము, తప్పదు కదా అని చెప్పి వెళ్తా ఉన్నాము. ఇంకా అత్త నువ్వు తలనొప్పి అంటున్నావు కదా, నువ్వు లోపల, నేను లోపలికి వెళ్ళి లడ్డు తీసుకొస్తాను, ఇక్కడే కూర్చోమని చెప్పింది. ఇంకా బయట చూడండి రోడ్డు పక్కన ఎన్ని వెరైటీలు అమ్ముతున్నారో. ఇక్కడ కాయలు అయితే రేగికాయలు, జాంకాయలు, అన్నీ మామిడికాయ ముక్కలు మొత్తం అమ్ముతున్నారు లైన్గా కూర్చొని. అత్త వచ్చేలోపు వీడియో అయితే తీస్తూ ఉన్నాను. ఇక్కడ దేవస్థానం వాళ్ళవి ఫ్రీ బస్సులు లాంటివి ఉంటాయి కదా, ఫ్రీగా దింపేవి, ఫ్రీ వెహికల్స్, అది కూడా ఉంది. కాకపోతే ఏంటంటే ఎక్కువ సీనియర్ సిటిజన్స్ తప్పనిచ్చి ఇంకా మామూలుగా వాళ్ళని ఎక్కించుకోరంట. ఏమో నేను చూస్తే ఏమో మామూలుగా వాళ్ళని ఎక్కించుకున్నారు, మాకు తెలియక ఆపితే సీనియర్ సిటిజన్స్ అన్నారు. ఇంకేం చేస్తాము, ఎట్లొకట్లా ఓపిక చేసుకొని చిన్నగా ప్రసాదం తీసుకొని రూమ్కి అయితే వచ్చేసాము. ఇంకా మేము వచ్చేసరికి ఆంటీ వాళ్ళు కూడా వచ్చేసారు దర్శనం చేసేసుకొని. మొత్తానికి మొత్తం సర్దేస్తూ ఉన్నాము. 12 అయ్యేసరికి రూమ్ ఖాళీ చేసేయాలి కదా.
అన్ని బ్యాగులన్నీ బయట పెట్టేసి ఇంకేమన్నా ఉన్నాయా వదిలేసామా అని చెప్పి చెక్ చేసుకుంటున్నారు. ఇక ఇప్పుడు మేము ఇక్కడ నుంచి వెళ్ళి భోజనం చేసేసి, భోజనం టైం అయిపోయింది కదా, ఆ తర్వాత బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోవాలి. రూమ్ దగ్గర నుంచి ఈ బ్యాగులు మోసుకొని భోజనానికి వెళ్ళాలంటే చాలా కష్టం అనిపించింది. ఈ రూమ్స్ ఏంటంటే మాకు ఇచ్చింది గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది. అక్కడ నుంచి ఇలాగా ఫస్ట్ ఫ్లోర్కి రావాలన్నా కూడా హైట్ వస్తుంది కదా, చాలా కష్టంగా అనిపించింది. అట్లకేలకు వచ్చేసాము ఇక్కడ భోజనానికి. చాలామంది ఉన్నారు. ఇంకా ఫుడ్ అయితే చాలా టేస్ట్గా ఉండింది. అసలు నిజంగా చేసిన వాళ్ళు గ్రేట్ అనుకున్నాను. నేను ఇంటికి వచ్చాక కూడా చాలాసార్లు అనుకున్నాను, అంత టేస్ట్గా అసలు ఎలా చేశారో, మనకేమో ఇంట్లో చేద్దామంటే అస్సలు కుదరదే అనిపించింది. అన్ని ఐటమ్స్ చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇక్కడ పిల్లలు కూడా వడ్డించేవాళ్ళు మంచిగా వడ్డించేస్తున్నారు. ఇకపోతే అందరం కలిసి భోజనం చేసేసాము. ఇప్పుడు బస్ స్టాండ్కి వెళ్ళాలి. ఈ పిల్లలు అడుగుతున్నారు ఏ ఛానల్ అని చెప్పి వీడియో తీస్తూ ఉంటే అదో లైక్ చేస్తాము, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటాం అని చెప్తున్నారు. ఛానల్ నేమ్ చెప్పమంటే చెప్పాను. ఇకపోతే బస్ స్టాండ్కి వెళ్ళాలి. బస్ స్టాండ్ దగ్గర పరిస్థితి ఎట్లుంటుందో అసలు, అంటే రాత్రి పౌర్ణమి కదా, ఇంకా జనాలు మొత్తం పొద్దున్నే లేచి ఎటోళ్ళటు వెళ్ళిపోయి ఉంటారు. బస్ స్టాండ్ దగ్గర నాకు తెలిసి నేను అనుకున్న దాన్ని బట్టి ఫుల్ ఉంటుంది, అసలు నించోడానికి కూడా ప్లేస్ ఉండదేమో అనిపించింది. చూద్దాం మరి ఎలా ఉంటుందో. ఇప్పుడైతే భోజనం చేసేస్తాము. అత్తోళ్ళు ఆంటీ వాళ్ళందరూ అక్కడ నించుని తింటున్నారు. నేనైతే తలనొప్పికి ట్యాబ్లెట్ వేసుకొని వచ్చాను రూమ్లో నుంచి, నించోలేక ఇక్కడ మెట్ల మీద కూర్చొని తినేసాను. ఇక మొత్తానికి బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. జనాలు చూడండి, నేను చెప్పినట్లే అయింది సిట్యుయేషను, చాలా ఫుల్గా ఉన్నారు. తెలియక ఒక బస్సు ఎక్కేసి ప్రశాంతంగా కూర్చున్నాం అందరము. ఆ తర్వాత కాసేపటికి రిజర్వేషన్ చేయించుకున్న వాళ్ళు వచ్చి మొత్తాన్ని లేపేశారు. ఇంకా అప్పటికి మనకి అర్థమైందనమాట, ముందే టికెట్లు తీసుకోవాలి, లేకపోతే దించేస్తారు రిజర్వేషన్ చేయించుకున్న వాళ్ళు అని చెప్పి. ఇక ఏం చేస్తాం, ఫైనల్గా రియలైజ్ అయ్యి అప్పుడు వెళ్ళి నెక్స్ట్ బస్సుకి టికెట్లు తీసుకున్నాము. 1 గంటకి ఎక్కాల్సిన బస్సు నెక్స్ట్ బస్ కోసం ఆగి ఈ క్యూ లైన్లో చూడండి ఎట్లా ఎక్కామో, అంటే లోపల వాళ్ళని దిగనీయకుండా ముందే ఎక్కేసామన్నమాట నించొని. అట్లా అంత దోసుకొని ఎక్కి కూడా ఉపయోగం లేకుండా పోయింది, మళ్ళీ కిందకి దించేశారు. ఫైనల్గా అర్థమైపోయింది ముందే టికెట్లు తీసుకోవాలి, లేకపోతే ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు వచ్చి మనల్ని లేపేస్తారని చెప్పి. అందుకని 1 గంట బస్సుకి పోయింది, మిస్ అయిపోయింది, దిగేసాము. ఇంకా నెక్స్ట్ బస్ అంటే మళ్ళీ 3 గంటలకి, 2 గంటలు టైం వేస్ట్ అయిపోయింది. బస్ స్టాండ్లో కూర్చొని నిద్రపోయాము. కూర్చొని ఇంకేం చేస్తాం, ఎక్కడ కూర్చుంటే అక్కడ నిద్ర వచ్చేస్తూ ఉంది. ఇకపోతే 3 గంటలకు ఎక్కడంతో ఒంగోలుకి వెళ్ళేసరికి 8 అయింది. నేను 6:00కల్లా వెళ్ళిపోవచ్చులే, ఇంకా డైరెక్ట్ నెల్లూరు వెళ్ళిపోదాం అనుకున్నాను. నైట్ 9, 10:00కల్లా నెల్లూరుకి వెళ్ళిపోవచ్చు అనుకున్నాను, కానీ అసలు కుదరలేదు. ఇంకేం చేస్తాం, 3ంటికి ఎక్కేసి నైట్ నెల్లూరు, నైట్ ఒంగోలులో ఉండిపోయాను. ఇంక పొద్దున్నే లేసి ట్రైన్కి నెల్లూరుకి వెళ్ళాను. శ్రీశైలంలో ఉన్న 3 రోజులు చాలా బాగా అనిపించింది. నేను అసలు ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటి ఛాన్స్ అయితే నాకు వస్తుందని చెప్పి. చాలా హ్యాపీగా వచ్చాను, చాలా హ్యాపీగా ఇంటికైతే వెళ్తున్నాను. మనం ఎప్పుడు ఊహించని విషయాలు జరిగితే ఇలాగే ఎగ్జైటింగ్గా ఉంటుందేమో. నేను అసలు ఎప్పుడూ అనుకోలేదు. సేవకు దొరకడమే కష్టమైతే దానికి తోడు పౌర్ణమి రోజు దొరికిందంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇక మొత్తానికి శ్రీశైలం వదిలైతే వెళ్ళబుద్ధి కాలేదు, కానీ ఇంకేం చేస్తాం, అయిపోయిందిగా వచ్చిన పని, ఇంకా వెళ్ళక తప్పదని చెప్పి వెళ్తున్నట్టే అనిపించింది. క్లైమేట్ చాలా బాగా ఉంది. మనం ఇంక ఇంటికి వెళ్తే అపార్ట్మెంట్లో మగ్గిపోవడమే కదా. ఇక్కడ ఈ 3 రోజులు ప్రశాంతంగా ఉన్నాను. ఇక బస్సు అయితే దారిలో దోర్నాల దాటిన తర్వాత ఒక హోటల్ దగ్గర టీ కోసం ఆపారు. ఇంకా ఆంటీ వాళ్ళు అయితే టీతో పాటు సమోసాలు ఇంకా మిరపకాయ బజ్జీలు కూడా తీసుకున్నారు. నన్ను తీసుకోమన్నారు కానీ ఇవి మనకు పడవు, అందుకని నేను తినలేదు. మొత్తానికి ఇంకా ఫోన్ ఛార్జ్ అయిపోయిందండి, ఇంకా నేను వీడియో తీయలేదు. నైటు మార్నింగ్ ఇలాగ ట్రైన్ ఎక్కిన తర్వాత వీడియో అయితే తీస్తున్నాను. ట్రైన్లో జనాలు కూడా అసలు ఫుల్గా ఉన్నారు. కొంచెం దూరం అసలు అంటే రిజర్వేషన్ లేదు కదా, డైరెక్ట్ జనరల్లో ఎక్కేసాను. కొంచెం దూరం అసలు నించోనే వచ్చాను. ఆ తర్వాత ఎట్లాగో సింగరాయకొండ వరకు వచ్చాక సీట్ దొరికింది. ఫోన్లో ఏదైనా బెటర్ అని చెప్పి మొత్తానికి ట్రైన్ దిగేసి ఆటో ఎక్కేసాము. నెల్లూరుకి అయితే వచ్చేసానండి. ఆదివారం రోజు మధ్యాహ్నానికి వచ్చేసాను. మొత్తానికి నా శ్రీశైలం ట్రిప్ అయితే ఇలా జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసేయండి. ఇంకా రేపటి నుంచి నార్మల్గా వ్లాగ్స్ అయితే చూసేద్దాం మరి.